హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రావస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాయి. వారం గూడూరు మార్కెట్లో మనకి పెద్ద పొట్టేలు బ్రీడర్స్ అనేది ఉన్నాయి, పాల పళ్ళ మీద పొట్టేళ్ళు ఉన్నాయి, గుంటూరు పొట్టేళ్ళు ఉన్నాయి, తోక పొట్టేళ్ళు అనేది కూడా ఉన్నాయి. ప్రతిదీ నీట్గా చూపించడానికి ట్రై చేస్తాను. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున అనేది ఇంతకుముందు మూడు గంటలకనే స్టార్ట్ అయ్యేది. కానీ ఈ మధ్య గత ఒక నెల రెండు నెలల క్రితం నుంచి నైట్ పన్నెండు ఒంటి గంటకు అనేది మార్కెట్ అనేది స్టార్ట్ అయిపోతుంది. గురువారం నైట్కే వస్తున్నారు. అర్ధరాత్రి తెల్లారుజామున అయితే శుక్రవారం అనేది వస్తుంది. పన్నెండు ఒంటి గంటకనే స్టార్ట్ అయిపోతుంది. కొనుగోలు కూడా రెండు మూడు గంటల కల్లా మ్యాక్సిమం కొనుగోలు జరిగి వెళ్ళిపోతున్నారు సంత నుంచి బయటికి. ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత కొన్ని కట్టలు ఉంటే రేట్లు అక్కడ ఆ టైంలో కొనుగోలు జరగడం వల్ల ఏంటంటే రేట్లు అనేవి కొద్దిగా భారీగానే చెప్తున్నారు పొట్టేలు పిల్లల విషయంలో. అంటే పెద్ద పొట్టేలు కాదు, మీడియం సైజు పొట్టేలు పిల్లలు, అంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు, ఫోర్ ఫైవ్ మంత్స్ పిల్లలు, ఒక ఇరవై కిలోలు లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు అనేది కొంచెం కొనుగోలు అనేది భారీగా జరుగుతున్నాయి మన సంతలో. ఈ వారం మన గూడూరు సంతలో అనేది మాత్రం పాల పళ్ళ మీద ఉండే పొట్టేళ్ళు కొన్ని బ్రీడర్స్ అనేది ఉన్నాయి. ఫస్ట్ స్టార్టింగ్లో బ్రీడర్స్ ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారని చూపిస్తాను. తర్వాత మనకి సంతలోకి మాచర్ల, గుంటూరు పొట్టేళ్ళు, తర్వాత వచ్చి తోక పొట్టేళ్ళు, ఇవన్నీ అనేది ఉన్నాయి మనకి. ఈ ఒక్కసారి మనం ఫస్ట్ స్టార్టింగ్లో పాల పళ్ళ మీద ఉండే పొట్టేళ్ళు అనేది చూపిస్తాను. తర్వాత వచ్చేసి మనకి బ్రీడర్స్ బ్రీడర్స్ అనేది అన్న వాసన్న ఏం సంగతి, రేపు వారం కాదు నెక్స్ట్ వారం వస్తాం ఐదుగురికా, ఓకేనా?
ఓకే రండి.
ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి పాల పళ్ళ మీద అనేది పాల పళ్ళ మీద పొట్టేళ్ళు, వన్ ఇయర్ లోపల పొట్టేళ్ళు కొన్ని కట్టలు ఉన్నాయి. ఇక్కడైతే మాత్రం బేరాలు లేనట్టున్నాయి, మొత్తం పునుకోలు ఉన్నాయి. అక్కడైతే బేరాలు జరుగుతున్నాయి, అక్కడ కూడా ఖాళీగానే ఉన్నారు. ఇంకా బ్రీడర్స్ అనేది కొన్ని ఉన్నాయి, ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూపిస్తాం. తోక పొట్టేళ్ళు కూడా మన ఈ వారం మార్కెట్కి వచ్చున్నాయి. ఒక్కొక్క వారంలో తోక పొట్టేళ్ళు వస్తాయి, కదిరి పొట్టేళ్ళు వస్తాయి, మాచర్లు వస్తాయి. కానీ మార్కెట్ అసలు ఈరోజు ఎలా ఉంటుందని మాత్రం తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. మనకి బ్రీడర్స్ దగ్గరికి వెళ్దాం. మరి ఫస్ట్ మనం బ్రీడర్స్ అనేది దగ్గరికి వెళ్దాం. ఏమయ్యా ఎడబోతున్నారు మీ అందరూ ఆడాలే? ఓకేనా. ఫస్ట్ మనం స్టార్టింగ్ చెప్పిన బ్రీడర్స్ అని, ఇవి బ్రీడర్స్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి గొర్రెల మీదకి బ్రీడర్స్గా మ్యాక్సిమం ఇలాంటి పొట్టేళ్ళు మార్కెట్కి తీసుకొస్తారు. వీటికంటే ఇంకా పెద్ద సైజులు వస్తాయి మార్కెట్కి. సరే, ఫస్ట్ ఇవి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూపిస్తాను. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి తోక పొట్టేళ్ళు, కదిరి పొట్టేళ్ళు, అక్కడ కొన్ని నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు ఉన్నాయి. ప్రతిదీ నీట్గా చూపిద్దాం, ఏ రేట్ చెప్తున్నారు, అసలు మార్కెట్ ఎలా ఉంది అని. ఇక్కడ బ్రీడర్స్ అనేది ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, ఏ రేట్ చెప్తారని చూసేదానికి ట్రై చేద్దాం.
నెల్లూరు పల్ల బాబాయ్ మనయేనవి నాలుగు మనయా? ఏమయ్యా బాగున్నా? నెల్లూరు పల్ల పల్లేస్తుందా బాబాయ్? అది అది రెండు పళ్ళ మీద ఉన్నాయి.
బొళ్ళు రెండు బొళ్ళు
అదే రేటు చెప్తున్నాను నెల్లూరు పల్ల?
అదే ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేలు చెప్తున్నా.
ఇరవై ఆరు వేలు చెప్తున్నాను. ఆ మధ్యలో మూడు పొట్టేళ్ళు
మూడు పుట్టలా జత నలభై ఐదు వేలు చెప్తున్నా.
జత నలభై ఐదు వేలు అంటే మనకి ఇరవై రెండున్నర వెయ్యి ఒక్కొక్కటి. పొల్లేసి ఉన్నాయి కూడా.
పొళ్ళేలా
పొల్లేలా ఈ పొల్లేలా ఈ పళ్ళ పొట్టేలు మాత్రమే పొల్లేస్తుంది.
రెండు వేసింది.
ఈ జోడి ఈ బాగుంది పొట్టేలు.
ఈ అరవై వేలు చెప్తున్నా.
ఈ జత వచ్చి అరవై వేలు చెప్తున్నావు. పొల్లేస్తున్నాయి బాబాయ్? పొల్లేలా. ఓకే. ఎన్ని నెలలు ఉంటాయి ఇటు వయసు?
పదకొండు నెలలు.
పదకొండు నెలలు ఉంటాయి. ఓకే, వన్ ఇయర్ లోపల పొల్లు అనేది కూడా ఇంకా వేయలేదు, పాల పళ్ళ మీద అనేది ఉన్నాయి. జోడి వచ్చేసి మనకి అరవై వేలు బేరం అనేది ఒక్కొక్క పొట్టేలు మనకి ముప్పై వేలు. నెల్లూరు బ్రీడ్ పొట్టేలు సైజు ఉంది, పాల పళ్ళ మీద ఇంకా సైజు వస్తాయి కూడా. జోడి వచ్చి మనకి అరవై వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మనకి బ్రీడర్స్ అనేది అక్కడ ఒక నాలుగు మూడు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపించాలని ట్రై చేస్తాను. బ్రో మనేనవి? మనేనా మనేనా ఈ ఎన్ని పళ్ళేస్తున్నాయి?
రెండు పళ్ళు.
రెండు పళ్ళ మీద ఉన్నాయి. ఇది
అది కూడా
రెండు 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 పళ్ళు వేస్తున్నాయి. ఏ రేటు చెప్తున్నావు బ్రదర్?
యాభై ఏడు యాభై ఏడు.
యాభై ఏడు ఈ జోడి. ఓకే, ఇవి వచ్చేసి మనకి పళ్ళు అనేది వేస్తున్నాయి, రెండు పళ్ళ మీద అనేది ఉన్నాయి. నెల్లూరు జుడిపి ఇవి వచ్చేసి మనకి జోడి వచ్చేసి ఇరవై యాభై ఏడు వేలు యాభై ఏడు వేలు అని చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఈ బ్రదర్ వేస్తున్నాయి పళ్ళు? ఈ ఇంకా ఈ పళ్ళు వేయలేదా? ఈ వన్ ఇయర్ లోపల ఉంటాయా? ఏం చెప్తున్నావు జత?
ఇది వచ్చి ముప్పై చెప్తున్నా, ఇది ఇరవై మూడు చెప్తున్నా.
ఇది ముప్పై వేలు చెప్తున్నావు. ఇది ఇరవై ఇరవై మూడు వేలు చెప్తున్నావు.
ఇరవై మూడు మూడు.
ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు అనేది వేయలేదు. ఇది వచ్చేసి మనకి ముప్పై వేలు అని చెప్తున్నారు, అది ఇరవై మూడు వేలు అని చెప్తున్నారు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మనకి అక్కడ కొంచెం పాల పళ్ళ మీద ఉంటాయి, పళ్ళు వేసి ఉంటాయి అనుకుంటా. ఇక్కడ ఒక కట్టు ఉన్నాయి. ఈ ఒక్కసారి ఏ రేట్ చెప్తున్నారు ఏంటనేది చూద్దాం. ఇవి కూడా అన్నీ నాకు తెలిసి ఆ లాస్ట్లో మాత్రం పళ్ళు వేసి ఉంటుంది. వా ఏం బాబాయ్ అన్ని కట్ట అమ్మేటేనా? ఆయన పెద్ద ఆయన ఆయన చెత్త బాబాయ్ మనయేనవి? రేట్ చెప్పు బాబాయ్, ఆడేముంది రేట్ ఏం చెప్తున్నాను?
మనకు తెలియదులే.
రేట్ తెలియదంట. ఓకే సరేలే. ఓకేనా, మనకి ఇంకా ఆయన రేట్ చెప్పడానికి ఇష్టపడలేదు. వేరే కట్ట ఉంది మనకి, నెల్లూరు జుడిపి పొట్టేలు పెద్ద పొట్టేలు ఉన్నాయి. అవి ఒక్కసారి చూపించడానికి ట్రై చేస్తాను. ఈ కట్ట అనేది ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు. ఇవి వచ్చేసి పాల పళ్ళ మీద ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి పాల పళ్ళ మీద అనేది ఉంటాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. నా బ్రదర్ మనేనా?
మనయేనా? ఎన్ని ఉన్నాయి కట్ట?
ముప్పై ఐదు ఉన్నాయి మొత్తం.
మొత్తం ముప్పై ఐదు ఉన్నాయి. ఏం చెప్తున్నావు బ్రదర్ జత?
జత ఇరవై రెండు చెప్తాను.
జత ఇరవై రెండా? ఒక్కోటి ఇరవై రెండు.
ఒకటి ఇరవై రెండు చెప్తాను.
అదే కదా, ఒక్కోటి ఇరవై రెండు. జత అంటే నలభై నాలుగు వేలు చెప్తున్నారు.
నలభై
ఏ ఊరు బ్రదర్? మన మైదుకూరు దగ్గర.
మైదుకూరు దగ్గర పుల్లలు.
అదే అదే మైదుకూరు అటు సైడ్ నుంచే అనుకుంటా. ఓకే, మొత్తం మనకి కట్ట మనకి ముప్పై ఐదు పొట్టేళ్ళు ఉన్నాయి వేరే. మొత్తం వచ్చేసి మనకి ముప్పై ఐదు పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి నలభై నాలుగు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఖచ్చితంగా బేరం అనేది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి ముప్పై ఐదు కిలోల నుంచి నలభై కిలోలు బేరం, ముప్పై ఐదు కిలోల నుంచి నలభై కిలోలు దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. జోడి మనకి నలభై నాలుగు వేలు చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇంకా పక్కన వేరే కట్ట ఉంది. ఆ కట్ట దగ్గరికి వెళ్ళి ఏ రేట్ చెప్తున్నారు ఏంటనేది ఒకసారి ట్రై చేద్దాం. ఏం మైదుకూరా? ఏమక్క ఈరోజు అక్క బేరం మీద ఉన్నాడు. ఈరోజు ఏం డల్లుగా ఉండవే అమ్మలా?
బాగున్నావా?
అన్నా బాగుందన్నా. మైదుకూరా? Okay, Kalahasti.
మన కాళహస్తి మీ వీడియోలు చూస్తుంటా యూట్యూబ్లో.
Okay okay ఓకే ఓకేనా. ఏమక్క ఊరికే పెడతావు అంటే నువ్వు వచ్చి డబ్బులు ఇస్తే కదా.
ఊరికే పెడతా అంటారు వీడియోలు.
ఊరికే పెడతా, వచ్చినప్పుడల్లా ఐదు వందలు డబ్బులు ఇయ్యి.
అది అవి అవి పిల్ల ఉన్నా కానీ ఇంకా తక్కువే చెప్తా ఉంటారు.
I think ఉన్న రేటే చెప్తావు, నువ్వు రేట్ చెప్తే అదే చెప్తా.
రేటు పోతా ఉంటారు కాదు.
ఈసారి నుంచి నీ కాడికి వస్తే ఒక వీడియో తీస్తే ఐదు వందలు డబ్బులు ఇవ్వాలి నువ్వు.
ఐదు వందలు ఎందుకో పొట్టే లేకపోతాడు ఏడే తీసినప్పుడల్లా ఆ పని చేస్తాడు.
పొట్టేలు నాకెందుకులే. ఎన్ని ఏ అమ్మలా ఈరోజు డల్లుగా ఉండవా?
ఏం లేదు, ఇంకా
ఈరోజు మార్కెట్ లేదంటవా?
నిన్న వారం బాగుంది,
నిన్న వారం బాగుంది, ఈ వారం కొంచెం డల్లు.
అసలు లేదు ఈ వారం.
ఈ వారం అడిగే వాళ్ళే లేరంటవా? ఓకే, అందుకే ఇవన్నీ పొనుకోబెట్టేస్తున్నారు అనరా, ఎందుకంటే ఇబ్బంది పెట్టాలనేసి. ఏం చెప్తున్నావు అక్క ఈ కట్ట మీద? కట్ట మీద ఏం చెప్తుంది?
ముప్పై నాలుగు వేలు తీసుకున్నాం,
ముప్పై నాలుగు వేలు. ఎన్ని ఉన్నాయి మొత్తం కట్ట?
నలభై కిలోలు.
నలభై చిల్లర ఉన్నాయి. కానీ ఈ కట్ట మొత్తం వచ్చి మనకి నలభై పైన అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది జోడి వచ్చి మనకి ముప్పై నాలుగు వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్గా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల మధ్యలో వస్తాయి బేరం. ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా ఈ కట్ట ఉన్నాయి, బేరాలు లేక పొనుకోబెట్టున్నారు. మనం అడిగితే రేట్ చెప్తారో వాళ్ళు తెలియదు, కానీ అయినా సరే ఒకసారి అడిగి ట్రై చేస్తాను నేను. మ్యాక్సిమం పళ్ళు అనేది వేసి ఉంటాయి అనుకుంటున్నా, లేదంటే పాల పళ్ళ మీద అనేది ఉంటాయి. అన్న ఏమన్నా డల్లుగా పునుకోబెట్టేశారు ఏమంటున్నా ఏంది అన్న? ఏముందిలే కానీ ఇప్పుడు ఏ అమ్మలాత ఏ ఊరు మైదుకూరా? ఎన్ని తెచ్చారన్నా?
తెచ్చాం అయ్యే ఉండేది
ఉండేది అది కదన్నా, ఏం తెచ్చారు?
ఇరవై తెచ్చాం, ఇరవై తెచ్చాడు ఒక పిల్ల అమ్మలే.
ఒక పిల్ల అమ్మల మార్కెట్ లేదు మీ.
ఏం లేదు, వచ్చేవాళ్ళు రావాక నైనా దయచేసి.
అదే చెప్పండి అన్న, ఉండే మార్కెట్ ఒక వారం ఉంటుంది, ఒక వారం.
ఏం చేస్తాడు సూర్యుడు బుద్ధగిస్తున్నట్టుంది వ్యవహారం.
అవునవునులే, మార్కెట్ అయితే పెద్దగా లేదు. సరేలే, అంటే అదేముంది, ఏమో అది లేని విషయమే కదా. ఇప్పుడు మార్కెట్ లేదు మార్కెట్ లేదనే చెప్తున్నాడు కానీ ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మార్కెట్ పెద్దగా లేదనే చెప్తున్నారు. అస్సలు ఇరవై ఐదు పొట్టేలు తెచ్చారంట, ఇరవై ఐదు పొట్టేలు అలాగే ఉన్నాయన్న, అమ్మలేదని ఆయన బాధపడుతున్నాడు. ఓకే, మనకి ఇంకా తోక పొట్టేళ్ళు, కదిరి పొట్టేళ్ళు, నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళు ఉన్నాయి. అవి ఒక్కసారి చూసేదామని ట్రై చేద్దాం. ఓకే, నీకు కట్ట అనేది మన వాళ్ళు కొన్నట్టున్నారు, ఎంత కొన్నారు ఏంటనేది చూపిద్దాం.
ఈ మన వాళ్ళు కొన్నారు, మన సబ్స్క్రైబర్ ఆయన ఎంత కొన్నారో ఏంటనేది చూపిస్తాను. ఆయన బాటిల్ పట్టుకున్నాడు కదా, ఆయన మన సబ్స్క్రైబర్. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రేట్లో కొన్నారో ఆయనతో ఒకసారి మాట్లాడేదని ట్రై చేస్తాను. నమస్తేనండి, బాగున్నారా? బాగున్నారా? ఉన్నారా? ఎన్ని పటేళ్ళు?
చెప్పండి చెప్పు.
ఎన్ని పటేళ్ళు?
ఏ పన్నెండు
పన్నెండా? ఎంత పడిందండి జత?
జత ఇరవై ఎనిమిది వేల
జత ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందలు, రెండు వందలు దాకా ఇరవై తొమ్మిది వేలు.
ఎనిమిది వందలు.
ఎన్ని మొత్తం ఇరవై ఆరా?
ఇరవై ఆరు కాదు.
పన్నెండు పొట్టేళ్ళేనా? ఓకే. ఈ కట్టలో ఓకే, నీకు కట్ట అనేది మన సబ్స్క్రైబర్ చెప్పాను కదా, నెల్లూరు పక్కన ఆయన. మొత్తం పన్నెండు పొట్టేళ్ళు జోడించి మనకి ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల మీద ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల మీద ఈ కట్ట అనేది కొన్నారు. ఇంకా లైవ్ వెయిట్ విషయం అనేది ఉంటే ముప్పై ముప్పై ఐదు కిలోల పేరు ముప్పై ముప్పై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా బండికి అనేది లోడ్ చేస్తున్నారు అన్న వాళ్ళు. ఓకే, ఇక్కడ మనకి తోక పొట్టేళ్ళు అని చెప్పాను. తోక పొట్టేళ్ళు ఇక్కడ ఉన్నాయి సైడ్, ఒకసారి అవి చూపించాలని ట్రై చేస్తా. ఇక్కడ కదిరి పొట్టేళ్ళు అనేది కూడా ఉన్నాయి. ఒకసారి ఇక్కడ తోక పొట్టేళ్ళు ఏ రేట్ చెప్తున్నారు ఏంటనేది చూద్దాం. తోక పొట్టేళ్ళు ఇయ్యా ఏమన్నా కూరలు బాగుంటున్నాయా? కూరలు బాగుంటాయి.
తీసుకుంటే కొత్తది కషాయ వాళ్ళు కొత్త వేయాలి. తీసుకుంటే లైవే కషాయ వాళ్ళు బిఛానా ఇచ్చేయాలి.
ఈ కోసుకుంటే అంతేనంటవా?
కొనుక్కుంటే
కొంటే కూరలు రావు,
కూరలు రావు ఇవి. ఇవి తింటే లైది లైది ఇది తింటే.
తింటే ఏం పని చేయమంటావా? ఓకేనా, ఇక్కడ జస్ట్ ఫన్నీ బ్రదర్, ఏమనుకోవద్దు. ఈ తోక పొట్టేలు బ్రదర్, ఇవి వచ్చేసి మనకి ఒక్కొక్క పొట్టేలు అనేది ఏ రేట్ చెప్తున్నారనేది చూద్దాం. ఇవి వచ్చేసి మనకి తోక పొట్టేలు సామాన్యంగా మన మార్కెట్లోకి రేరుగా ఎప్పుడో వస్తుంటాయి. అది కంటిన్యూగా వారం వారం అనేది రావు. ఓన్లీ కటింగ్ పర్పస్ వాళ్ళు ఎక్కువ ఇలాంటివి తీసుకుంటారు, ఎందుకంటే రేట్ అనేది కొద్దిగా రీజనబుల్ రేట్లో ఉంటాయి కాబట్టి కటింగ్ పర్పస్ వాళ్ళే తీసుకుంటారు. ఇవి బేరం జరుగుతుంది, చూద్దాం ఒకసారి. జోడీ వచ్చేసి మనకి ఇరవై ఐదు వేలు. జోడీ వచ్చి మనకి ఇరవై ఐదు వేలు. ఒక పొట్టేలు వచ్చి మనకి పన్నెండు వేల ఐదు వందల మీద తీసుకో అనేది చెప్తున్నారు. ఒక పొట్టేలు పన్నెండు వేల ఐదు వందలు అనేది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తుంది. జోడీ వచ్చి ఇరవై ఐదు వేల మీద తీసుకో అని ఆయన అంటున్నారు. వాళ్ళు ఇరవై రెండు వేలు అని అంటున్నారు. ఇరవై రెండు ఒక పొట్టేలు పదకొండు వేలు లెక్కన అడుగుతున్నారు. ఏదో అయిపోయినట్టుంది మొత్తానికి, అవలా బేరం అయితే అవలేదు. ఓకే, ఇంక మనకి అక్కడ కదిరి పొట్టేలు ఏమి ఉన్నట్టున్నాయి బ్యాచ్ ఒక్కసారి చూసారని ట్రై చేద్దాం. ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది, గొర్రెలు వీడియోలు కూడా తీసేదానికి ట్రై చేస్తాను. ఆ కదిరి పొట్టేళ్ళు అనేది అనుకుంటా ఇటు సైడ్ కదిరి పొట్టేళ్ళు ఇవి. ఏమన్నా కదిరి పొట్టేలు ఇయ్యా?
ఏ మార్కెట్ లేనట్టుందా ఈరోజు? ఏ కూడా అమ్మలా. ఏం చెప్తున్నారన్న కట్ట? ఏం కట్ట మీద ఏం చెప్తున్నావు? జత ఇరవై వేలు. కానీ కదిరి పొట్టేలు బేరం ఇవి వచ్చేసి మనకి కదిరి పొట్టేలు జోడి వచ్చేసి మనకి ఇరవై వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మనకి ఎర్ర పొట్టేలు, నెల్లూరు బ్రౌన్ పొట్టేలు ఉన్నాయి. ఒక్కసారి చూసారా ట్రై చేద్దాం. ఒక కట్ట అనేది మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేలు బేరం ఇవి వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ పొట్టేలు. ఏమన్నా ఎన్ని ఉన్నాయన్న ఈ కట్ట?
ఇవి ముప్పై ఐదు ఉన్నాయన్న.
ముప్పై ఐదు ఉన్నాయి. ఏం చెప్తున్నా కట్ట మీద?
ఇవి నలభై రెండు వేలు చెప్తున్నాను.
నలభై రెండు వేలు చెప్తున్నాం. ఏంటి మైదుకూరు సైడనా? మైదుకూరు సైడా?
రైచూట.
రాయచోటి. ఓకే ఓకే, అటు సైడే ఉంటాయి ఈ పొట్టేళ్ళు. కానీ కట్ట మొత్తం మనకి ముప్పై ఐదు పొట్టేళ్ళు ఉన్నాయి బేరం. మొత్తం వచ్చేసి మనకి ముప్పై ఐదు పొట్టేళ్ళు ఉన్నాయి. జోడి వచ్చి మనకి నలభై రెండు వేలు బేరం. జోడి వచ్చి మనకి నలభై రెండు వేలు. ఒక పొట్టేలు ఇరవై ఒక్క వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు బేరం. ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోలు ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి నలభై రెండు వేలు బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి కదిరి పొట్టేలు అనేది ఉన్నాయి. కదిరి పొట్టేలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది చూసేదానికి ట్రై చేద్దాం. ఓకే నా ఇక్కడ వచ్చేసి అన్న వాళ్ళు బేరం మీద అనేది ఉన్నారు. మనం వెళ్ళి రేట్ అడిగినా కూడా చెప్పడానికి ఇష్టపడరు వాళ్ళు. ఓకేనా, ఇంకా మనం గొర్రెలు వీడియో తీయాలి, కటింగ్ పర్పస్ గొర్రెలు వీడియో కూడా తీసారా ట్రై చేస్తాను. ఈ వారం మార్కెట్ అయితే మాత్రం కొనుగోలు లేక చాలా వరకు అయితే ఎక్కడ కట్టలు అయితే ఇక్కడ ఆగిపోయి ఉన్నాయి. పెద్దగా కొనుగోలు నిన్న వారం బాగా అమ్మింది, ఈ వారం మార్కెట్ పెద్దగా లేదు అని చెప్తున్నాను. ఒక వారం ఉన్నట్టు ఒక వారం అనేది మార్కెట్ ఉండడం లేదు. ఒక వారం అమ్మితే మళ్ళీ రెండో వారం అనేది అమ్మాలనేం లేదు. ఇక్కడ ఒక వారం అమ్మిందంటే ఫుల్గా వచ్చేస్తున్నాయి మార్కెట్లోకి జీవాలు. కాబట్టి మార్కెట్ ఎలా ఉంటుందంటే ఒక వారం అమ్ముతాయి, ఒక వారం అమ్ము. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా ఏదైనా ఒక ఐదు పది మాత్రమే సేల్ అవుతున్నాయి కానీ కట్ట కట్ట అనేది సేల్ అవ్వడం లేదు. కాబట్టి గూడూరు సంతలో ఎప్పుడు అంటే ఒక వారం మార్కెట్ అమ్మొచ్చు. అమ్మినప్పుడు అందరూ ఫుల్గా తీసుకొస్తారు, అమ్మనప్పుడు మళ్ళీ అన్నీ వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. కానీ ఏదైనా సరే పండగల టైంలో పండగల టైంలో సంక్రాంతి ఆ టైంలో అప్పుడైతే మరీ ఫుల్గా వచ్చేస్తాయి మార్కెట్కి. ఫుల్గా మార్కెట్కి వచ్చేదానికి ట్రై చేద్దాం. ఈ వారం అయితే మార్కెట్లో పెద్ద పొట్టేలు పెద్ద కొనుగోలు లేదనే చెప్పుకోవాలి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.